హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి thapalantu అండి, biyyampindirotte అని మేము అంటామండి. జనరల్గా ఇది ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పేరుతో అయితే పిలుస్తారు కదండి. మీరు ఈ వీడియోని ఏ ప్లేస్ నుంచి చూస్తున్నారు, మీ ఊర్లో ఈ ఈ రొట్టెని ఏ పేరుతో పిలుస్తారు అనేది అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనిలోకి ఏమేమి అవసరం ఉంది అనేది, దేంతో చేస్తాము, దీని కాంబినేషన్ చట్నీ అనేది చెప్పాను కదండి, ఆ చట్నీ ఎలా తయారు చేయాలి అన్నీ అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసరికి మనకు దీనిలోకి వచ్చేసరికి ఆనియన్ అనేది ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు, శనగ శనగపప్పు ఉంటుంది కదండి, ఆ శనగపప్పు అనేది అలానే వేసుకోవచ్చండి. లేదు అని అనుకుంటే నానబెట్టుకోవాలండి. నేనైతే నానబెట్టానండి. నానబెడితే కొంచెం మెత్తగా ఉంటుంది. మెయిన్ అయితే మనకు కావాల్సింది బియ్యపిండి అండి. బియ్యపిండితో మనమైతే ఇదైతే చేస్తామండి. దానిలోకి వచ్చేసరికి బియ్యపిండి మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంతైతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉప్పు అనేది వేసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మనం ఉల్లిపాయ అనేది తరుక్కున్నాం కదండి, ఆ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, తర్వాత శనగపప్పు అనేది నానబెట్టుకున్నాం కదండి, ఆ శనగపప్పు అనేది వేసేసుకొని కొంచెం బాగా కలిపేసుకున్న తర్వాత మనం కొత్తిమీర, కరివేపాకు అనేది వేసుకోవాలండి. నేనైతే ఒక ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయానండి, అది లాస్ట్లో వేసానండి. అది ముందే చెప్తున్నాను మీకు, జీలకర్ర అండి. జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర అనేది డైజెషన్కి మంచిది కదండి. జీలకర్ర కూడా వేసుకుంటే చాలా tasty గా అయితే ఉంటుందండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, కొత్తిమీర, కరివేపాకు అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కటేసారి వాటర్ అనేది వేసుకున్నాము అని అంటే చాలా మెత్తగా అయితే అయిపోతుందండి. అలా మెత్తగా అయినప్పుడు మనకి బాగోదండి. అందుకోసమే మనం కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుంటూ కలిపేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా కొంచెం కలుపుకున్న తర్వాత మనకు ఒక ఉండ మాదిరి అయింది. పక్కకు పెట్టేసుకొని కొంచెం వాటర్ వేసుకొని రిమైనింగ్ది కూడా కలిపేసుకుంటే ఈ విధంగా ఉండ మాదిరి అయితే అయిపోతుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత జస్ట్ మనం బాణలు అనేవి తీసుకునే దానికి ఒక టూ మినిట్స్ మనకు టైం ఉంటుంది కదండి. ఆ టూ మినిట్స్ మూత పెట్టేసుకొని స్టార్ట్ చేస్తే సరిపోతుందండి. దీన్ని నానబెట్టాల్సిన పనే లేదండి. నేను జీలకర్ర అయితే ఇప్పుడు వేసానండి, ఫస్టే వేసేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి ఇలాంటి బాణాలు అనేవి ఉంటాయి కదండి, ఆ బాణాలో వచ్చేసరికి కొంచెం ఆయిల్ అనేది అడుగున వేసుకోవాలండి. కొంచెం కోల్డ్ అనేది ఉందండి, కొంచెం వాయిస్ అనేది డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోవద్దండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆయిల్ అనేది మొత్తం స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక ఉంట తీసుకొని మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అది తీసుకొని మనమైతే ఈ విధంగా మొత్తంగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలాంటి బాణలే తీసుకోవాలా అని ఏం లేదండి. దోశ పిన్ దోశ వేసుకుంటాం కదండి, ఆ బాణల్లో కూడా చేసుకోవచ్చండి. మీరు దోశ పెనం వేసుకున్నారు అని అంటే కొంచెం మందంగా అయితే వస్తుంది కాబట్టి మీరు టూ సైడ్స్ అయితే కాల్చుకోవాలండి. దీనిలో తట్టుకున్నామనంటే మనం పల్చగా తట్టుకుంటే ఒక్క సైడ్ కాల్చుకుంటే సరిపోతుందండి.
చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. మీకు కావాలి అని అనుకుంటే సొరకాయ ఉంటుంది కదండి, ఆ సొరకాయ తురుము కూడా వేసుకోవచ్చండి. సొరకాయ తురుము అనేది వేసుకుంటే కొంచెం మెత్తగా అయితే ఉంటుందండి. మనం ఈ దీంట్లో అయితే సొరకాయ తురుము అనేది వేయలేదు కాబట్టి క్రిస్పీగా, మనకి క్రిస్పీగా కావాలి, కొంతమంది క్రిస్పీగా ఇష్టపడతారు కదండి, ఆ విధంగా క్రిస్పీగా కావాలి అని అనుకుంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. దీంట్లో సొరకాయ తురుము కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం అండి. ఈ విధంగా మొత్తంగా అయితే మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ విధంగా స్ప్రెడ్ చేయకపోతే మనకు మందంగా వస్తుందండి. అలా మందంగా వచ్చినప్పుడు మనకు క్రిస్పీగా అయితే రాదండి. అందుకోసమని ఈ విధంగా మొత్తంగా బాణలంతా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఈ విధంగా మనం నీట్గా అయితే తట్టేసుకోవాలండి. తట్టేసుకున్న తర్వాత మధ్యలో హోల్ అనేది పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం చుట్టూ అయితే ఆయిల్ అనేది వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అనేది కొంచెం పడుతుందండి దీనికి. మళ్ళీ ఇంకొకసారి అయితే నేను చూపిస్తానండి ఎలా తట్టుకోవాలి ఏంటి అనేది. దీనికి కాంబినేషన్ చట్నీ కూడా నేను చూపించబోతున్నానండి. ఆ కాంబినేషన్ చట్నీ తోటి మనము ఈ thapalantu అనేది తిన్నాము అని అంటే చాలా tasty గా అయితే ఉంటుందండి. మీరు ఈ thapalantu తోటి ఏ కాంబినేషన్తో తింటారు అంటే మీరు ఏ చట్నీ అయితే తింటారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఏ చట్నీ యూస్ చేస్తారని. మేమైతే ఈ కొబ్బరి చట్నీ అనేది చాలా బాగుంటుందండి. అందుకోసమని ఈ కొబ్బరి చట్నీ అనేది దీంతో పాటు అయితే తీసుకుంటామండి. అది ఎలా చేస్తాను అనేది కూడా నేనైతే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాణలు పెట్టిన తర్వాత ఫస్ట్ మనం సైడ్స్ అంతా కాల్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, సైడ్ అంతా కాలిన తర్వాత మనం మధ్యలో అయితే కాల్ చేసుకోవచ్చండి. మధ్యలో ఈజీ అండి, మనకి సైడ్స్ అంతా కాలిందంటే దానంతట అదే లేచొస్తుందండి. మళ్ళీ మనం ఇంకొక సైడ్ తిప్పుకోవాల్సిన అవసరం లేకుండా నీట్గా అయితే కాలుతుందండి. మొత్తం సైడ్స్ మధ్యలో అంతా కాలిన తర్వాత చాలా బాగా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో చూసారు కదండి. చూస్తుంటేనే మనకు తినేయాలనిపించేంత బాగుంటుందండి. టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఒక గరిట అనేది తీసేసుకొని మనము ఈ విధంగా తీసాము అని అంటే ఈజీగా అయితే వచ్చేస్తుందండి. మనం ఏం శ్రమ పడాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో చూసారు కదండి. మనం ఇంకొక సైడ్ తిప్పాల్సిన పని కూడా లేదండి, ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. పెద్దవాళ్ళకి చేయాలి అని అనుకున్నప్పుడు లిడ్ ఉంటుంది కదండి, ఆ లిడ్ అనేది పెట్టేశారు అని అంటే మెత్తగా అయితే కొంచెం మందంగా చేసుకొని లిడ్ అనేది పెట్టేసుకున్నారంటే ఆ మూత ఆవిరి నీళ్ళు పడతాయి కాబట్టి మెత్తగా అయితే వస్తుందండి. అంతే, పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా సరే అండి చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఒక్కసారి అయితే ఈ విధంగా చేసి చూడండి ఎలా ఉంది అనేది. మీరు ట్రై చేసి తిన్న తర్వాత కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా ఉంది అనేది. చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి చట్నీ అనేది ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే కొబ్బరి అనేది తీసుకోవాలండి. కొబ్బరి అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి ఒక ఆనియన్ అయితే ఒక పెద్ద ఆనియన్ అయితే వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిలోకి వచ్చేసరికి పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, కారమైనా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం అండి. ఏది వేసుకున్నా సరే అండి చాలా బాగుంటుందండి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత కారం అయితే ఒక స్పూన్ అయితే వేసానండి. మన ఇష్టం అండి, మన టేస్ట్కి తగ్గట్టు మనం కారం తింటామంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. తర్వాత వస్తే ఉప్పు ఉప్పు అయితే వేసానండి. వేసిన తర్వాత మనం ఒక్కసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక్కసారి స్పూన్తో అయితే తిప్పేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వాళ్ళు కూడా చేసుకుంటారండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు అందరూ చేసుకొని ఎలా ఉంది అనేది మీ కామెంట్ని తెలియజేశారంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. దీనిలోకి వచ్చేసరికి మనం కొంచెం పల్లి ఉంటుంది కదండి, పచ్చి పల్లీలే, పల్లీలు పచ్చిమిర్చి రెండు మిక్సీ వేసుకొని చేసుకున్నా కూడా చాలా tasty గా అయితే ఉంటుందండి. మా బామ్మ, మా అమ్మమ్మ వాళ్ళైతే అలా చేసేవాళ్ళంటండి, చాలా tasty గా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో అయితే అది కూడా షేర్ చేస్తానండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పచ్చి పల్లీలు పచ్చిమిర్చి వచ్చేసరికి మిక్సీకి వేసుకొని ఈ విధంగానే మనం తట్టేసుకొని తింటే చాలా tasty గా అయితే ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. Thank you.